బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. వృద్ధులైనటువంటి ఇద్దరు భార్య భర్తలు ఉన్నారంట. వారు గొప్ప దైవ సేవకులు. వారి వయస్సు దాదాపు డెబ్భై డెబ్భై ఐదు సంవత్సరాలు ఉండొచ్చు. అయితే అక్కడ జరిగినటువంటి కార్యం ఏంటంటే, వారు దాదాపుగా డెబ్భై డెబ్భై ఐదు సంవత్సరాల వయసు ఉంటే దాదాపు చాలా ఏళ్ళ నుండి వారు పరిచర్య కొనసాగిస్తూ ఉన్నారంట, ప్రార్థన చేస్తూ ఉన్నారంట, పాటలు పాడుతూ ఉన్నారంట, సువార్త ప్రకటిస్తూ ఉన్నారంట, అనేక దేశాల్లో సత్య సువార్త ప్రకటిస్తూ ఉన్నారంట. ఒక్కసారి వారు సువార్త ప్రకటించడానికి ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే దాదాపుగా పదహారు గంటలు ఫ్లైట్లో కూర్చోవాలంట ప్రియులారు. అంత వృద్ధులైనా కూడా కూర్చునేవారంట. అలాగూ ఎనభై దేశాలు సత్య సువార్త ప్రకటించడానికి అనేక ప్రాంతాలు ప్రయాణం చేశారంట ప్రియులారు. వారు అలాగూ ప్రయాణం చేస్తూ అనేక ప్రాంతాలకు సత్యసువార్త ప్రకటిస్తూ వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారంట. అయితే ఒకానొక దినాన ఉదయం ఏడు గంటలకి వారు ఒక గంట టెన్నిస్ ఆట ఆడేవారంట. వృద్ధులైనటువంటి వీరిద్దరూ దైవ సేవకులు. వారు ఆట ఆడుతూ ఉంటే ఎవరో ఒకరు పుల్లలు పెట్టేవారు, హేళన చేసేవారు, తర్వాత తప్పులు పట్టేవారు ఉంటారు కదా. వారు వచ్చి, దైవ సేవకులు ఇంత వయసు వచ్చింది, వృద్ధులైపోయారు, ఇంకా మీకు బుద్ధి రాలేదా? ఈ వయసులో కూడా మీకు ఆటలా? ఆ గంట ఏదో ప్రార్థన చేసుకోవచ్చు కదా, ఆ గంట ఏదో వాక్యం చదువుకోవచ్చు కదా, ఇప్పుడేంటి మీకు ఈ వయసులో పిల్లల్లాగా ఆటలాడుకోవడం అని అన్నారట. అప్పుడు వారు ఆ మాట వారి చెవిన పడినప్పుడు మాకు విషయం వారికి తెలియదులేని వారు మనసులో అనుకొని మనసులో నవ్వుకొని ఊరుకున్నారట. ఒకానొక సందర్భాన ఒక టీవీ ఛానల్ వాళ్ళు వారిని ఇంటర్వ్యూ చేశారంట. ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు పరిస్థితి అంతా చెప్తూ ఉన్నారంట. మా వయసు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి, దాదాపు ఎనభై దేశాలు తిరిగి సత్యసువార్త ప్రకటిస్తూ ఉన్నాం, అప్పుడు ప్రకటించాం, ఇప్పుడు కూడా ప్రకటిస్తూ ఉన్నాం అని చెప్తా ఉంటే, మీరు టెన్నిస్ ఆట ఆడతారంట కదా సార్, ఒక గంట ప్రతిరోజు, దైవ సేవకులుగా పేరు పొందినటువంటి మీరు ఇంత వయసు వచ్చింది, వృద్ధులైపోయారు, ఈ వయసులో ఆటలు ఎందుకు మీరు పిల్లల్లాగా అని అందరు క్వశ్చన్ చేస్తున్నారు కదా, తప్పులు పడుతున్నారు కదా అంటే వారు అన్నారంట, ప్రియులారా, దాదాపుగా పదహారు గంటలు ప్రయాణం చేసి ప్రతిరోజు సత్యసువార్త ప్రకటించడానికి వెళ్ళాలి మేము.
అయితే ప్రయాణం చేయడానికి ఫ్లైట్లో ఎక్కినప్పుడు మాకు శరీర బలహీనతలను బట్టి కాళ్ళు, చేతులు, నడుములు, వీపులు, మెడలు అన్నీ విపరీతంగా నొస్తూ ఉంటాయి. వృద్ధులమైపోయాం కాబట్టి మేము ఆడేది ఎందుకంటే మా శరీరం అంతా కొంచెం అలర్ట్ కావడానికి, కొంచెం శక్తి పొందడానికి, వాక్యం చెప్పడానికి, నిలబడ్డానికి ఒక గంట శక్తి అయ్యా, ప్రార్థన చేయటానికి, రోగుల కోసం ప్రార్థన చేయటానికి ఒక గంట శక్తి అయ్యా, ఫ్లైట్లో ప్రయాణం చేయటానికి శక్తి అయ్యా అని దేవుని సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థనతో పాటు మా శరీర అవయవాలన్నీ కూడా కూర్చొని కూర్చొని విపరీతంగా నొప్పులు ఉంటాయి కాబట్టి మా శరీరం అంతా కొంచెం అలర్ట్ అవ్వడానికి, కొంచెం చలాకీగా పనిచేయటానికి, ప్రభు పనిలో పాలుపంపులు పొందడానికి ఒక్క గంట మేము ఆడుతూ ఉన్నాం. దాదాపుగా రోజుకు దాదాపు ఏడెనిమిది గంటలు వృద్ధులైనటువంటి వారు ప్రార్థన చేస్తూ ఉంటారంట. ప్రార్థన ప్రార్థనే, పరిచర్య పరిచర్యే, ప్రయాణం ప్రయాణమే చేస్తూ ఉన్నారంట. అప్పుడు వారు విన్నవారందరూ కూడా ఆశ్చర్యపోయి, అమ్మో ఎంత ముసలోళ్ళు అయిపోయారు, ఎన్ని గంటలు ప్రార్థన చేస్తారు, ఎన్ని గంటలు ప్రయాణం చేస్తారు, మరలా నిలబడి సత్యసువార్త ప్రకటిస్తూ ఉన్నారు, రోగుల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారని ఆశ్చర్యపోయారంట ప్రియులారు. అప్పుడు వారు ఆశ్చర్యపోయి, ఇంతకు మీ బ్రెయిన్లో ఏముంది సార్ అన్నాడంట. నా బ్రెయిన్లో ఏముందో కనుక్కొని మీరు కూడా మీ బ్రెయిన్ పనిచేసేటట్టుగా చేయాలనే కదా, ఓకే చేయండి, రాసిస్తాను, పేపర్ ఇవ్వండి అన్నాడంట. పేపర్లో రాసి లోపల మనం పేపర్ పెట్టి దాన్ని మూసేసి ప్యాక్ చేసేయచ్చు. అట్లాంటి కవర్లో ఆయన రాసి దీంట్లో సీక్రెట్ రాశాను చూడండి, నా బ్రెయిన్లో ఏముందనే కదా మీకు, నా బ్రెయిన్లో ఏముందో రాసి దాంట్లో పెట్టాను, శుభ్రంగా మీరు తీసుకొని చదువుకోండి, అదంతా చెప్పే టైం లేదు, నాకు ఓపిక లేదు అని చెప్పాడంట. అయితే ఇచ్చేటప్పుడు అన్నాడంట, ఇప్పుడు ఈ ఎన్వలప్ కవర్ ఇస్తున్నాను కదా, దాన్ని మీరు ఇప్పుడు ఓపెన్ చేయకూడదు, నేను త్వరలోనే చనిపోబోతున్నాను, నేను చనిపోయిన తర్వాత మీరు ఓపెన్ చేసుకొని చదువుకోండి, చనిపోయేంత వరకు దాన్ని మీరు ఓపెన్ చేయకూడదు అని చెప్పాడంట. ఏం సార్ మీరు ప్రతిదీ ఏం చెప్పినా కూడా అంతా మాకు అయోమయంలో పెడతారు మీరు అని అన్నారంట వారు. అంటే నేనే చదవద్దు అనట్లేదు, నేను చనిపోయిన తర్వాత చదువుకోండి అని ఆయన రాసి ఆ కవర్ ఇచ్చాడంట. సరే అని వారు పక్కన పెట్టుకున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్తాడు, ప్రార్థన ఏం చేస్తాడు, వాక్యం ఎంతసేపు చెప్తాడు అని అంటే ఐదు నిమిషాలే చెప్తాడంట వాక్యం. ఎంతసేపు? ఐదు నిమిషాలే వాక్యం చెప్తాడు. ఏమని చెప్తా అంట? యేసయ్య భూలోకానికి వచ్చాడు, సత్యమేనా అని అడుగుతా అంట. అవును సత్యమే అంటాం కదా, సత్యమే కదా. ఆయన మరణించాడా లేదా? అవును మరణించాడు. తిరిగి లేచాడా లేదా అని అడుగుతా అంట. అవును తిరిగి లేచాడు. ఆయన తిరిగి లేచాడని మీరు నమ్ముతున్నారా?
ఆయన భూలోకానికి వచ్చి అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేశాడని మీరు నమ్ముతున్నారంటే నమ్ముతున్నాం అంటాం కదా. అంటే ఆయన అన్నాడంట, సరే అప్పుడున్న యేసయ్య ఇప్పుడు ఉన్నాడు, అప్పుడు చేసిన అద్భుతాలు ఇప్పుడు కూడా చేస్తాడు, మీరు నా మాటలు నమ్మితే మీరు రండి, ఎవరైనా రోగంలో ఉంటే వారి కోసం ప్రార్థన చేస్తాను అంటాడంట. అంతే, ఇంకా వాక్యం అయిపోద్ది. అందరూ వచ్చి ప్రార్థన చేయించుకునేవారంట. హైదరాబాద్ పట్టణంలో నిజాం కాలేజ్ అని ఒక కాలేజ్ ఉండేదంట అప్పట్లో. ఆ కాలేజీ గ్రౌండ్లో పెట్టాడంట ఆయన ప్రార్థన. ఈ ఐదు అనేకుల కోసం ప్రార్థన చేస్తాను రండి అని పిలిచాడంట ఆ గ్రౌండ్కి. అప్పుడు అనేకులు వచ్చి, మీరు ఆయన సజీవుడని నమ్మితే ఇప్పుడే మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది అని చెప్పాడంట. అని మీరు నమ్మితే ఇప్పుడే మీరు అద్భుతం పొందుకుంటారు, నమ్మకపోతే ఆయన మీ జీవితంలో ఆయన చనిపోయాడు అంటాడంట అని ప్రార్థన చేశాడంట. అనేకులకు ప్రార్థన చేసి మీటింగ్ పెట్టి ఆయన వెళ్ళిపోయాడంట. ప్రియులారా, నైట్ నైటే వెళ్ళిపోయాడంట. జరిగిన కార్యం ఏంటంటే, ఆయన వెళ్ళిపోయిన తర్వాత రోగులందరినీ తీసుకొని వచ్చారు కదా, మంచాల మీద తెచ్చారంట, కర్రలు మోసుకొని వచ్చారంట, కొంతమంది వ్యక్తులే మోసుకొని వచ్చారంట, వారి నడుం కట్టుకున్నటువంటి బెల్టులంట, తలకు కట్టుకున్నటువంటి క్యాపులంట, ఏమో వివిధ రకాలైనటువంటి వారి వస్తువులన్నీ కూడా. తర్వాత ఆపరేషన్ అయితే ఒక వీల్ చైర్ లాంటిది ఒకటి పట్టుకొని పోతూ ఉంటారు కదా సపోర్ట్గా, అలాంటివి ఏవేవో హాస్పిటల్ నుండి తీసుకొచ్చిన వాటన్నిటిని అక్కడ పడేసి అందరు స్వస్థత పొంది వెళ్ళిపోయారంట. అప్పుడు హైదరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళు ఆ గ్రౌండ్ని పిలిపించారంట, కాలేజీ మేనేజ్మెంట్ వాళ్ళు. ఆయన మీటింగ్ పెట్టి వెళ్ళాడు, అంతా గలీజ్ గలీజ్ అయిపోయింది, అన్నీ విరిగిపోయిన కుర్చీలు, కర్రలు, నానా చెత్త అంతా పడేసి వెళ్ళిపోయారు. క్లీన్ చేద్దరు కానీ రండి అని మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించారంట. పిలిపిస్తే మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేయటానికి టూ డేస్ పట్టిందంట ప్రియులారు. ఎన్ని కర్రలు ఉంటాయో, ఎన్ని చైర్స్ ఉంటాయో, ఎన్ని మంచాలు ఉంటాయో లెక్కేసుకోండి. ఆయన ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు అంతే. వచ్చినటువంటి వారందరూ కూడా ఆ కర్రలు, ఆ మంచాలు, ఆ చైర్స్ అన్నీ అక్కడ పాడేసి శుభ్రంగా స్వస్థ చిత్తులై వెళ్ళిపోయారంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. వారు ఈ వస్తువులన్నీ క్లీన్ చేయడానికి మున్సిపాలిటీ వాళ్ళకి రెండు రోజులు పట్టిందంటే ఎంతమంది వ్యక్తులు వచ్చి ఉంటారు, ఎంతమంది స్వస్థత పొంది ఉంటారు, ఎంతమంది దీవించిపోయి ఉంటారో చూడండి ప్రియులారు. అయితే ఇలాంటి వారిని, అనగా వారి భక్తి ఏంటో, వారి ప్రార్థన ఏంటో, వారి విశ్వాసం ఏంటో అవన్నీ చూడకుండా ఏం తప్పు పట్టారు వారిని?
టెన్నిస్ ఆట ఒక గంట ఎట్లాడతారు సార్ మీరు? ఇంత పెద్దోళ్ళు అయిన తర్వాత పిల్లల్లాగా మీరు ఎట్లాడతారని తప్పులు పట్టారు కదా. ఇలాంటి వారు మన జీవితంలో కూడా చాలామంది తప్పులు పట్టేవారు ఉంటారు ప్రియులారా. మన దగ్గరే ఉంటారు, మనతోనే ఉంటారు, ప్రార్థన చేసినట్టుగా ఉంటారు, స్తుతించినట్టుగానే ఉంటారు, సాక్ష్యం పలికినట్టుగానే ఉంటారు, బలలో చేయి వేసినట్టుగానే ఉంటారు. మరలా మనల్ని తప్పులు పట్టేవారు చాలామంది ఉంటారు ప్రియులారా.